Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. తెలుగు సినిమా చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా దర్శకుడు ప్రశాంత్ వర్మ ప్రతిభావంతులందరినీ తన పీవీసీయూలో చేరాల్సిందిగా ఆహ్వానించారు. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ hanumanతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన తర్వాత సీక్వెల్ జై hanumanతో ప్రేక్షకులను గ్లోబల్ ఎక్స్పీరియన్స్ అందించబోతున్నారు. శ్రీరామనవమి రోజున పోస్టర్ని విడుదల చేసి అభిమానులను ఉర్రూతలూగించారు. ప్రీక్వెల్ అన్ని భాషల్లో సంచలన విజయం సాధించడంతో అతని నెక్స్ట్ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ప్రశాంత్ వర్మ తన తదుపరి ప్రణాళికను రివీల్ చేశారు. తన నెక్స్ట్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ కోసం ప్రశాంత్ వర్మ బిగ్ స్టార్స్తో కలిసి పనిచేయనున్నారు. jai hanuman ఫ్లోర్ పైకి వెళ్లే ముందు ఇది ప్రారంభమవుతుంది. తెలుగు సినిమా చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా దర్శకుడు ప్రశాంత్ వర్మ ప్రతిభావంతులందరినీ తన పీవీసీయూలో చేరాల్సిందిగా ఆహ్వానించారు. యువకులు, ఔత్సాహిక సాంకేతిక నిపుణులు తమ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు ఇదొక పెద్ద అవకాశం. Calling all artist super powers మాట్లాడుకుందాం. మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెట్టే మీ ప్రత్యేక నైపుణ్యం ఏమిటి? కథలు రూపొందించే నేర్పు, ఎడిటింగ్, మంత్రముగ్ధులను చేసే నైపుణ్యం కలిగిన గ్రాఫిక్స్, మార్కెటింగ్ మెవెన్ మీ కళాత్మక నైపుణ్యాలతో యూనివర్స్లోకి ప్రవేశించాలా? మీ పోర్ట్ఫోలియోను మాకు చేరవేయడానికి talent@thepvcu.comకి పంపండి అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు.